Bharat New Zealand మధ్య త్వరలోనే వన్డే సిరీస్ ప్రారంభం కానుంది. అయితే ఈ సిరీస్ కోసం ప్లేయర్ను సెలెక్ట్ చేయడం బీసీసీఐకు పెద్ద సవాలుగా మారింది.
Taste Daily. Taste the Daily.
దాంతో ఈ సిరీస్ కోసం బీసీసీఐ ఏ ప్లేయర్స్ వైపు మొగ్గు చూపుతుందో అన్న ఆసక్తి అందరిలోనూ నెలకొంది. ప్రస్తుతం జరుగుతున్న విజయ్ హజారే ట్రోఫీలో ప్లేయర్స్ అందరూ మంచి ఫామ్తో ఆడుతున్నారు. బ్యాటింగ్, బౌలింగ్తో ఎవరి టీం తరపున వాళ్ళు సత్తా చాటుతున్నారు. అలా టీమ్ సెలెక్షన్పై బీసీసీఐ చిక్కుల్లో పడింది. అయితే విజయ్ హజారే ట్రోఫీలో ఫెయిల్ అవుతున్న wicket keeper cum batsman Rishabh పంత్ను New Zealand సిరీస్కు సెలెక్ట్ చేసే ఆలోచనలో లేదట బీసీసీఐ. అలాగే పేసర్ మొహమ్మద్ సిరాజ్ టీంలో రీ ఎంట్రీ ఇవ్వనున్నట్లుగా తెలుస్తోంది. గతేడాది జరిగిన ఛాంపియన్స్ ట్రోఫీ దక్షిణాఫ్రికాతో వన్డే మ్యాచ్కు పంత్ను సెలెక్ట్ చేసినా కూడా ఒక్క మ్యాచ్లోనూ ఆడే ఛాన్స్ దొరకలేదు. దానికి తోడుగా విజయ్ హజారే ట్రోఫీలో వరుసగా విఫలమవుతున్నాడు. కాబట్టి అతని స్థానంలో కీపర్గా కేఎల్ రాహుల్, ఇషాన్ కిషన్ను సెలెక్ట్ చేసే ఛాన్స్ ఉంది. అలాగే బ్యాటింగ్ ఆర్డర్లో దేవదత్ పడికల్కు అవకాశం ఇవ్వనున్నట్లుగా తెలుస్తోంది. శుభ్మన్ గిల్, రోహిత్, కోహ్లీ, యశస్వి జైస్వాల్ అందుబాటులో ఉండడంతో టాప్ ఆర్డర్ ఫుల్గా కనిపిస్తోంది. దాంతో రుతురాజ్ గైక్వాడ్ను కూడా జట్టులోకి తీసుకోవడం కష్టంగానే మారింది.
Taste Daily. Taste the Daily.